ఫ్యాక్టరీని సందర్శించడానికి CPM పార్టీ బృందం రావటం జరిగింది. ప్రధానంగా ఈరోజు పరిశ్రమను తెరిపిస్తామని గత అసెంబ్లీలో ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిశ్రమ తెరిపించాలంటే పరిశ్రమలో ఉన్నటువంటి యంత్రాలన్నీ తుప్పుబట్టి ఈరోజు పనికిరానటువంటి స్థితిలో ఉన్నాయి. వాటిని ముందు పునరుద్ధరించడానికి యుద్ధ ప్రాతిపదికన కార్మికులను పెట్టి వాటిని పునరుద్ధరించడానికి చర్యలు చేపడితే తప్ప ఈ పరిశ్రమ నడిచేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ పరిశ్రమ నడవటంతో పాటు ఇక్కడ పనిచేసినటువంటి కార్మికులకు గత 8 సంవత్సరాలకు పైగా వేతనాలు ఇవ్వకుండా ఆకలితోటి ఇబ్బందులు పెట్టింది గత ప్రభుత్వం. ఈరోజు ఆ కార్మికులు అనేక మంది అనారోగ్యాలకు పాలై ఆకలి చావులు చచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ వేతనాలని వెంటనే విడుదల చేయకపోతే ఈ పరిశ్రమ నడిచేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కార్మికుల యొక్క వేతనాలను విడుదల చేయాలా. అదేవిధంగా పరిశ్రమ నడవాలంటే ఇక్కడ కనీసం బండ్లు నిలుపుకోవటానికి, అట్లాగే ట్రాక్టర్లు నిలుపుకోవటానికి కావాల్సినటువంటి స్థలం కూడా లేనటువంటి పరిస్థితి. ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి దీని పూర్తి పరిస్థితుల్ని ప్రభుత్వం అంచనా వేసి పునరుద్ధరణకి కావాల్సినటువంటి నిధుల్ని కేటాయించాలా, అట్లాగే కార్మికుల్ని నియమించాలా. అప్పుడే ఈ పరిశ్రమ పునఃప్రారంభమవుతుంది. లేకపోతే గత ప్రభుత్వాలు మాయమాటలు చెప్పి ప్రజల్ని ఎట్లయితే మోసగించారో ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితికి వస్తుంది. ప్రజల మీద నమ్మకం, విశ్వాసం ఉంచాలంటే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయించాలని CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ ప్రజలు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాల్సి వస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. తగినన్ని నిధులను ఆదుకోవాలి. ఇందులో పనిచేసినటువంటి కార్మికులను ఆదుకోవాలి. కార్మికులను వెంటనే చెల్లించాలి. బకాయి వేతనాలను కార్మికులకు వెంటనే, బకాయి కార్మికుల వేతనాలను వెంటనే పునరుద్ధరించాలి. ఫ్యాక్టరీ యంత్రాలను, పరిశ్రమలో ఉన్న యంత్రాలను కేటాయించాలి. సాగుకు చెరుకు ఉద్యోగులను, చెరుకు సాగుకు ఉద్యోగులను, చెరుకు సాగుకు ఉద్యోగులను.